హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను ఈరోజు అయితే కొత్తిమీర పచ్చడి ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో మీకు నేను చూపిస్తున్నానండి. హాయ్ ఫ్రెండ్స్, చూసారు కదండి, కొత్తిమీర ఇలా ముక్కలు చేసుకుని ఇది కడిగేసుకుని రెండు మూడు సార్లు కడుక్కుని పక్కన ప్లేట్లో పెట్టుకుందాము. చూసారు కదా ఫ్రెండ్స్, నేను కడిగేసుకుని ఒక ప్లేట్లో పెట్టుకుంటున్నాను కొత్తిమీర. ఇది పక్కన పెట్టుకుందాం. ఇందులో రెండు మూడు పచ్చిమిరపకాయలు కోసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఇప్పుడు స్టవ్ వెలిగించి దీని మీద పాన్ పెట్టుకున్నానండి. చూసారు కదా ఫ్రెండ్స్, పాన్ తిప్పింది. నేను ముందుగా కొన్ని పల్లీలు వేసుకున్నాను. ఈ పల్లీలన్నీ వేగిపోయినాయండి. ఇవి తీసుకుని నేను పక్కన పెట్టుకుంటున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, వేగిన శనగ వేరుశనగ గుళ్ళు ఇందులో వేసుకున్నాను. పాన్లోని రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొంచెం జీలకర్ర, ధనియాలు కలిపి వేసుకుంటున్నానండి. నేనైతే ఒక వెల్లుల్లిపాయ తీసుకున్నానండి. వెల్లుల్లిపాయ రేకలు నేను ఇలా కింద కొట్టుకున్నాను, కింద కొట్టుకుంటున్నానండి. ఎందుకంటే ఇది ఇలా ఈ పల్లంగా వేసేసుకుంటే పేలిపోతాయి కదండి. చూసారు కదండి, ఇలా కొట్టుకున్నాను. అలా ధనియాలు వేసుకుని దాంట్లో వేసుకుంటున్నాను. చిన్న అల్లం ముక్క వేసుకుంటున్నానండి. అలాగే కోసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు ఒక నాలుగు తీసుకుని వేసుకున్నాను. తర్వాత నేను కోసి పెట్టుకున్న కొత్తిమీర ఉంది కదండి, కొత్తిమీర మొత్తం వేసుకుంటున్నాను.
చూసారు కదా ఫ్రెండ్స్, నేను ఆల్రెడీ ఇలాగా ఇప్పుడు కూడా టమాటా ప్యూరీ రెడీ చేసుకుని నేను ఫ్రిడ్జ్ లో పెట్టుకుంటాను. అయితే నేను ఇప్పుడు మళ్ళీ ఫ్రెష్ గా టమాటాలు కోసి వేసుకోకుండా నేను ఈ టమాటా ప్యూరీ నా దగ్గర ఉంది కాబట్టి ఈ కొత్తిమీరతో పాటు ఇది రెండు స్పూన్ టమాటా ప్యూరీ వేస్తున్నాను. మనకి ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే ఒక త్రీ స్పూన్స్ వేస్తున్నానండి. చూసారు కదండి, ఇది బాగా మగ్గేదాకా పైన ప్లేట్ మూత పెట్టేసుకుని ఒక రెండు నిమిషాలు ఉంచుకుందాం. ఫ్రెండ్స్, ఇందాక వేపుకున్నాం కదండి పల్లీలు, ఇవైతే వేపిన తర్వాత ఒక పది నిమిషాలు పక్కన పెడితే ఇలా అనగానే తొక్క వచ్చేస్తుందండి. నేనైతే ఇవన్నీ తొక్క తీసుకుని, అది పెద్ద కష్టం కాదండి, ఇలా అంటే అయ్యే తొక్క. ఇది పక్కన పెట్టుకుంటున్నాను. ఇవన్నీ వేసేసుకుంటున్నానండి. మిక్సీ జార్ తీసుకున్నాను, వేసుకున్నాను. చూసారు కదండి, టమాటా కొత్తిమీర మగ్గిపోయింది. ఇదిగోండి కొత్తిమీర టమాటా మగ్గించుకున్నదంతా నేను మిక్సీ జార్లో వేస్తున్నాను. ఏమంటే వేడి వేడి వేసుకుంటే మిక్సీ జార్ పోతుందండి. కొంచెం చల్లారాక మిక్సీ వేసుకోండి. నేనైతే ముందుగా ఇందులో వేసేసుకుంటున్నాను. నేను కొంచెం చల్లారాక నేను మిక్సీ జార్లో మళ్ళీ తిప్పుకుంటాను. అలాగే రుచికి తగినంత సాల్ట్ వేసుకుంటున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, మిక్సీ జార్లో వేసాను కదండి, మిక్సీ వేసుకుంటున్నాను నేను ఇప్పుడు. చూసారు కదండి, ఇంకా కొంచెం నలగాలి. చూసారు కదా ఫ్రెండ్స్, నలిగి నలిగిపోయింది. ఇది నేను ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను.
చూసారు కదా ఫ్రెండ్స్, కొత్తిమీర టమాటా చట్నీ. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకునండి. నేను చిన్న పాన్ పెట్టుకుంటున్నాను. ఇందులో కొంచెం ఆయిల్ వేసుకున్నానండి. ఇందులో ఒక స్పూన్ ఆవాలు వేసుకుంటున్నాను. ఒక స్పూన్ మినపప్పు వేసుకుంటున్నాను. ఒక రబ్బ కరివేపాకు వేసుకుంటున్నానండి. ఒక మిరపకాయ కూడా వేసుకున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది తెచ్చుకుని నేను ఇది తీసు
చూసారు కదండి, మన రైస్లోకి అయితే చట్నీ ఇలా ఉంటే సరిపోతుందండి. దోశలోకి కట్ అయితే ఇలా పలచగానే చేసుకోవచ్చు. నేనైతే ఈరోజు టిఫిన్ నేను దోశలు వేసుకున్నాను కాబట్టి అండి నేను పలచగా చేసుకున్నాను. మీరు కూడా ట్రై చేయండి friends. Please subscribe me my channel. Please watching my videos. Thank you friends. Bye.